నమస్తే అండి, welcome to R S creation farming అండి. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నాము. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుందండి. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది తొమ్మిదిన్నర స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా ఉంటుందండి, ఒకటి ఒకటిన్నర అవుతుంది. ఇది అడ్రస్ వచ్చేసి హుస్నాబాద్ మండలం, సిద్దిపేట డిస్టిక్. ఇది ఇది రామవరం విలేజ్ జరుగుతుందండి అంగడి అనేది. మన హుస్నాబాద్ బస్ స్టాండ్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి అంగడి, రామవరం విలేజ్ రోడ్డుకు. ఓకే, ఈ వారం ఆవులు బాగానే వస్తున్నాయండి. మనం మార్కెట్లోకి వెళ్ళి రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. ఈ సర్వేనింగ్లో చాలా పెద్ద అంగడి అండి హుస్నాబాద్ అంగడి, సిద్దిపేట డిస్టిక్ హుస్నాబాద్ మండలం. ఈ వారం ఎడ్లు కూడా బాగానే వచ్చినాయండి. లాస్ట్లో ఎడ్లు ఉంటాయి, చెట్ల కింద ఆవులు ఉంటాయి. ఓకే అండి, జెర్సీ ఆవండి. దీని పొదుగు మాత్రం బ్రహ్మాండంగా ఉంది, మరి చాలా పెద్దగా ఉంది పొదుగు అయితే. అడుగుదాం బాబు ఏం రేటు చెప్తుండో. ఇలాగే దాందే దాందేనా? ఎవరు బాబు మీది?
మరి రాములపల్లె.
రావులపల్లి.
రాములపల్లె, రాముల మడత రాములపల్లె.
రాములపల్లి.
రాములపల్లె.
ఓకే, ఎన్నో ఇది ఆవు? ఇది
ఇది ఇది మూడో ఆవు, మూడో అయితే ఆవు.
మూడో ఐదు ఆవు. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు పాలు పద్నాలుగు ఇస్తుంది.
పద్నా ఏడేడు పూటకే లీటర్, పూటకే లీటర్ పాలు ఇస్తుంది, పద్నాలుగు లీటర్లు ఇస్తుంది.
ఏడేడు ఏడేడు పూటకి ఏడు లీటర్, పద్నాలుగు లీటర్ ఇస్తుంది పాలు.
ఇప్పుడు ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
ఈనాటికి మూడు రోజులు, మూడే రోజులు, బుధవారం
మూడు రోజులు అవుతుంది. ఓకే ఓకేనే, పద్నాలుగు లీటర్ పాలు ఇస్తుందని చెప్తున్నాండి. గ్యారంటీ ఇస్తావా పాలకు?
గ్యారంటీ.
ఓకే, గ్యారంటీ ఇస్తా అంటున్నాండి. పూటకే లీటర్ పాలు చెప్తాడు. ఆవు మాత్రం పొదుగు మాత్రం బ్రహ్మాండంగానే ఉంది. జర మీడియం సైజు ఉందండి ఆవు అయితే, ఈ రకం ఉందండి ఆవు. ఓకే, రేట్ అని చెప్పినా మరి ఇది
రేటు అరవై ఐదు చెప్పిన.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. చెప్పడం మాత్రం అరవై ఐదు వేలు చెప్తున్నా అండి. ఫైనల్గా మనం భయాన పెట్టి మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళు చెప్పింది ఏం ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే ఇంకా తగ్గే అవకాశాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆవు మాత్రం ఏ రకం ఉందండి. ఓకే, ఎన్నో ఇదావు ఇది? ఎన్నో ఇదావు?
ఇది ఇంతే మూడో ఇది
ఇప్పుడు ఇంత మూడో ఇదా. రైతేనా వ్యాపారమా? రైతువేనా? ఓకే, మూడో ఇదావా? ఏం ధర చెప్తాను?
నలభై ఎనిమిది
నలభై ఎనిమిది చెప్తున్నాం. పాలు ఎన్ని ఇస్తుంది?
ఎనిమిది.
ఎనిమిది ఇస్తుందా? అంటే పూటకు నాలుగు. ఓకే, మీడియం సైజు ఉందండి ఆవు అయితే. పూటకు నాలుగు లీటర్ పాలు ఇస్తుందని చెప్తుండు. ఈ రకం ఉన్నది. నలభై ఎనిమిది వేలు చెప్తాను రేట్ అయితే.
ఓకే, జెర్సీ ఆవండి, ఈ రకం ఉంది. మహిళ రైతు తీసుకొచ్చి రావనైతే ఒక మహిళ రైతు పట్టుకుంది. అమ్మ మీదే నావిది? ఏం రేటు చెప్తారమ్మా? అరవై వేలు చెప్పినావు. ఓకే, ఎన్నో అవుతావు ఇది? మూడో అవుతావా? అరవై వేలు చెప్పినావా? మూడో అవుతావు, అరవై వేలు చెప్పినావు. ఓకే, పాలు ఎన్ని ఇస్తుంది? ఆరు లీటర్లు, పూటకు మూడు లీటర్లు, పూటగారు పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. ఓకే, ఆవు మాత్రం ఏ రకం ఉందండి, పూటకు ఆరు లీటర్ పాలు ఇస్తుంది అని చెప్తున్నారు. ఎన్ని రోజులు ఎంత అమ్మేది? ఒక వారం రోజులు ఎంత? ఓకే, ఈ రకం ఉందండి ఆవు అయితే. ఓకే అండి, హెచ్ఎఫ్ ఆవు ఉన్నది, జర పెద్ద సైజు ఉంది ఆవు అయితే. స్వామి ఏం రేట్ చెప్తున్నావు ఇది?
డెబ్బై చెప్తానన్న.
డెబ్బై వేలు చెప్తున్నావా? పాలు ఎన్ని ఇస్తుంది?
పూటకు ఆరు ఉన్నాయి.
పూటగారు పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది పర్ డే. ఓకే, ఎన్నో అవుతావు ఇది?
దీనిది మూడు అన్న.
ఇది ఈనింది మూడో అవుతావు. పన్నెండు లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నా అండి. ఆవు అయితే ఈ రకం ఉంది, పెద్ద సైజు ఉంది ఆవు అయితే. డెబ్బై వేలు చెప్పినావా? వాళ్ళు చెప్పింది ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
పదైతే
ఓకే అండి, జెర్సీ ఆవులు ఇవన్నీ అన్న దగ్గర ఎనీ టైం ఆవులు తెస్తూ ఉంటాడు. ప్రజెంట్ అయితే ఎన్ని ఆవులు తెచ్చారా ఈ వారం?
ఇవాళ పన్నెండు తెచ్చిన.
పన్నెండు తెచ్చినావా? ఎన్ని అమ్మినాయి?
ఏడు అమ్మినాయి, ఏడు అమ్మినాయి.
ఏడు అమ్మినాయా? తొందరనే ఏడు అమ్మినాయి. ఓకే, ఆవులేడు దిగి ఆవులేడు చాలా దిగిందా?
ఆవు రేటు దిగింది, చాలా దిగింది, చాలా దిగింది. రేట్లు పడిపోయినాయి. అప్పుడు యాభై అంటే ఇప్పుడు నలభైకి వస్తాను,
అప్పుడు యాభై వేలు ఆమె అమ్మిన ఆవు ఇప్పుడు నలభైకి వస్తుంది, అంతేనా?
నలభైకి వస్తాను.
రేట్ అయితే దిగినాయి ఆవులకైతే చాలా,
ఆవులు చాలా రేటు పడిపోయినాయి. యాభై వేలు పెడితే పన్నెండు లీటర్ ఆవు దొరుకుతుంది.
అంతేనా? ఓకే, దిగిపోయినాయా?
రేటు బాగా దిగిపోయినాయి.
అంటే పాలకు రేట్ లేదు కాబట్టి
రేటు లేదు కాబట్టి డౌన్ అయిపోయింది. లేకపోతే అప్పుడు అరవై డెబ్బై అమ్మింది, ఇప్పుడు యాభైకి పోతాను.
అంతేనా? అరవై డెబ్బై అమ్మిన ఆవు కూడా ఇప్పుడు యాభైకే పోతుంది.
రేటు బాగా దిగిపోయింది, బాగా డౌన్ అయింది.
ఓకే ఓకే అన్న, ఇప్పుడు యాభై ఎంత అయిపోయినావు అనేది?
ఇప్పుడు దీనికి యాభై ఐదు చెప్పిన, పద్నాలుగు ఇస్తుంది పూటకి.
యాభై ఐదు చెప్పినావా? పద్నాలుగు ఇస్తా పూటకేడు. ఎన్నో
అప్పుడైతే అరవై డెబ్బై అమ్మింది అది.
అరవై డెబ్బై అప్పుడు అమ్మింది రేటున్న, అంతేనా?
ఇప్పుడు యాభై ఐదే పడిపోయింది రేటు.
అదే అదే అదే. ఓకే, ఇప్పుడు ఇది second lactation, second lactation అండి.
second
ఈనింది ఆల్రెడీ. పద్నాలుగు లీటర్ పాలు చెప్తున్నా అండి. చెప్పడం మాత్రం యాభై ఐదు వేలు చెప్పడం చెప్తున్న రేట్ అయితే రీజనబుల్ రేట్ చెప్పిండు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉంది. ఓకే అన్న,
పాలకు టైం వాటి పోతే ఇంకా వింటుండే.
ఓకే ఓకే. నాటావు అండి, ఆల్రెడీ ఈనింది నాటావు, మంచిగా ఉంది ఆవు అయితే, జబర్దస్త్ ఉంది అన్న. ఎన్నో అవుతావు ఇది? మూడు అవుతావా? ఏం రేట్ చెప్తున్నావు?
నలభై ఎనిమిది
నలభై అని చెప్తున్నావు. పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
ఐదు ఐదు లేదు మొత్తం కలిపి అది జెర్సీ ఆవులు
ఐదు ఐదు పూటకు ఐదా? పొద్దు మాప ఐదు.
లోకల్ ఆవు కదా.
లోకల్ ఆవు, నాటు ఆవు కాబట్టి తక్కువ వస్తాయి పాలు.
లోకల్.
అదే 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 లోకల్ ఆవు అండి.
లోకల్ ఆవు ఇది ఇది దొరకాయి,
పొద్దు మాపు కలిసి ఆవు ఐదు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తుండ్రు. ఈ రకం ఉంది ఆవు అయితే.
బాగా లైక్ చేస్తారు అందరూ.
నలభై ఎనిమిది వేలు చెప్పిండు కదా.
నలభై ఐదు వేలు.
అదే బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. నాటు ఆవు ఇది. ఓకే, మంచి సైజ్ ఆవు అండి ఇది, హెచ్ఎఫ్ ఇది. ఈ రకం ఉంది ఆవు అయితే. సైజ్ మాత్రం భారీగా ఉందండి. అన్న ఏం రేట్ చెప్పినావు అన్నది?
తొంభై ఐదు చెప్తున్నాను.
తొంభై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్నో అవుతావు అన్నది?
మూడు అవుతుంది.
మూడో అవుతావు.
ఇప్పుడు ఇంతే మూడు.
ఇప్పుడు ఇంతే మూడో అవుతా. పాలు ఎన్ని ఇస్తుంది అన్నది?
పూటకు పదకొండు పది.
పూటకు పది పదకొండు ఇస్తుంది. అంటే మ్యాక్సిమం ఇరవై లీటర్లు లెక్క పెట్టుకోవచ్చు.
ఇరవై ఇరవై ఒకటి
ఇరవై ఇరవై ఒకటి దాకా ఇచ్చింది.
ఇచ్చింది పిండి.
ఓకే ఓకేనే. ఈ రకం ఉందండి ఆవు, భారీ సైజు ఉంది ఆవు అయితే. పూటకు పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నా. చెప్పడం మాత్రం రేట్ అయితే తొంభై ఐదు వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఆవు మాత్రం మంచి సైజు ఉంది ఇది. ఈ రకం ఉందండి ఆవు. ఎన్ని రోజులు ఇంత అన్నది?
ఈ వారంలో ఇంత.
ఈ వారం రోజులు ఇంత? ఓకే ఓకేనా. మంచి సైజు ఉందండి ఆవు. ఓకే, మంచి నాటావు అండి.
యాభై ఐదు వేలు చెప్తానా?
యాభై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్ని అవుతావా అనేది?
ఇది మూడో అవుతా పూట కారిస్తుంది.
మూడో అవుతానా? పూటగారు లీటర్ పన్నెండు లీటర్ పాలు ఇస్తారు. నాటావే కదా?
నమ్మకం ఇది పది లీటర్లు చెప్పదారిస్తాను.
అవునా? పాలు కూడా గ్యారంటీ ఇస్తా అంటుండండి. పది లీటర్ పాలు గ్యారంటీ ఇస్తా అంటుండు. ఈ రకం ఉంది ఆవు అయితే. మూడు లోకల్ క్రాస్, జెర్సీ క్రాస్. అదే అదే పాలు మాత్రం పది లీటర్లు ఇస్తా అని చెప్తున్నాండి. అదే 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 అవుతుంది, మంచిగా అవుతుంది. బయట ఎలా వేసినా మేస్తుందా?
ఎక్కడ పక్కన పెట్టి పెట్టేది.
ఓకే ఓకేనా. ఆవు మాత్రం మంచిగా నిలబడుతుందండి. పది లీటర్ల పాలు ఇస్తా అని చెప్తాడు. చెప్పడం మాత్రం రేట్ అయితే యాభై ఐదు వేలు చెప్పిండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి, మనం మాట్లాడుకోవచ్చు. మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి. ఈ రకం ఉంది ఆవు అయితే యాభై లోపు వస్తుంది, కొద్ది గొప్ప తక్కువ తక్కువలా అంటే నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఇస్తావు.
ముప్పై యాభై లోపు వస్తుంది. కట్ట యాభై ఐదు.
ఓకే ఓకేనా. ఇప్పుడు నువ్వు పట్టుకున్నావు ఏం రేటు ఉంది అనేది?
ఇది అరవై ఐదు చెప్తుంది.
అరవై ఐదు వేలు చెప్తున్నావు. ఇది ఎన్ని ఇస్తా అన్న పాలు?
పూట కారిస్తుంది.
పూటగారు ఇస్తుంది, పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. ఎన్నో అవుతావు అనేది?
రెండు అయితే దూడ
రెండోది చూడండి అలా ఈనింది.
వెళ్ళింది ఇలా కొద్దిగా వాళ్ళు ఇప్పుడు ఐదు ఐదు అయితే ఆరు ఆరు జిల్లా.
అదే అదే ఆరోగ్యం గ్యారంటీ ఇస్తావు. ఓకే, ఈ రకం ఉందండి ఆవు హెచ్ఎఫ్ క్రాస్. ఇది కూడా బ్రహ్మాండంగా ఉంది ఆవు కూడా. ఇది కూడా అన్న ఎనీ టైం ఆవులు తెస్తున్నాడు. మా మన సిద్దిపేట కానీ హుస్నాబాద్ కానీ రెగ్యులర్ వస్తుంటాడు. ఎనీ టైం ఆవులు అన్న దగ్గర ఉంటాయండి. సిద్దిపేట కానీ మన హుస్నాబాద్ కానీ రెగ్యులర్గా వస్తుంటాడు అన్నగారు. అన్న నీ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine four nine zero four zero one zero three zero.
Nine four nine zero four zero one zero three zero. ఏం పేరు అన్న?
Devender Reddy.
Devender Reddy. Okay okay. Any time ఉంటాయండి అన్నగారి దగ్గర. మీకు ఎవరికైనా అవసరం ఉంటే కాల్ చేయండి. రెండు ఆవులు తెచ్చింది ఈ వారం.
రెండు దూడలు అండి, హెచ్ఎఫ్ క్రాస్ దూడలు, మంచిగా ఉన్నాయి దూడలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి.
దీని తల్లి పట్టే పది ఇచ్చింది.
దీని తల్లి మాత్రం పూటకు పది లీటర్లు. ఓకే, దీని మదర్ మిల్క్ కెపాసిటీ మాత్రం పూటకు పది లీటర్లు అని చెప్తున్నా అండి.
తొమ్మిది తొమ్మిది ఇచ్చింది దానికి.
ఈ రకమైన దూడ రేట్ అడుగుదాం, ఏం రేట్ చెప్తున్నావు, ఎంత చెప్పినావు అనేది?
దీనికి ముప్పై రెండు వేలు చెప్తాను.
ముప్పై రెండు వేలు చెప్పినావు. దీని తల్లికి తల్లి పాల కెపాసిటీ మాత్రం పది లీటర్లు, పూటకు పది లీటర్లు, అంటే ఒక రోజుకి ఇరవై లీటర్లు దీని తల్లి ఇచ్చింది. దీని వయసు ఎంత ఉంటుంది అన్న ఇప్పుడు?
నేను వయసు పన్నెండు నెలలు
పన్నెండు నెలలు, సంవత్సరం దూడ ఇది.
సంవత్సరం చూడు.
ముప్పై రెండు వేలు చెప్తున్నా అండి, సంవత్సరం దూడ ఇది, హెచ్ఎఫ్ క్రాస్ ఇది, ఈ రకం ఉన్నది.
నేను తల్లి కర్ణాటక సీడ్ అయ్యి అక్కడ సీడ్ వచ్చి ఇక్కడ పుట్టింది.
ఆహా, దీని తల్లి కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ పుట్టింది. ఇది seed Karnataka seed.
నాది అక్కడ సీడ్ అదే Karnataka seed అది ఇది అంతే.
Okay ఓకేనే.
అది దానికి తల్లి తొమ్మిది తొమ్మిది ఇచ్చింది.
దీని తల్లి తొమ్మిది తొమ్మిది వచ్చిందా? ఇదంతా చెప్పినా చిన్నది ఇరవై ఆరు వేలు చెప్తున్నాం.
దానికి ఇరవై ఆరు చెప్తాను.
ఓకే, ఇది ఇరవై ఆరు వేలు చెప్తున్నా అండి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. వాళ్ళు చెప్పిందే ఫైనల్ ఏం కాదు. ఇది ఇరవై ఆరు వేలు చెప్పిండు. ఇది ఒక దీని వయసు ఒక పది నెలలు ఉంటుందని చెప్పిండు అండి. ఇది ఇది ఇరవై ఆరు వేలు చెప్పిండు, అది ముప్పై రెండు వేలు చెప్పిండు అండి. ఈ రకమైన దూడలు.
మీదేనాడు కదా.
ఓకే అండి, మన జెర్సీ క్రాస్ ఇది. హెచ్ఎఫ్ జెర్సీ జెర్సీ కదా, హెచ్ఎఫ్ క్రాసా?
చెప్తారా?
ఓకే, ఈ రకం ఉందండి ఆవు మాత్రం. ఎన్నో అవుతావా అనేది? రెండో అవుతావా? ఏం ధర అయిపోయినావు? ఏం ధర అయిపోయినావు ధర?
అవుతుంది, అరవై వేలు అడుగుతున్నారు అడుగుతున్నారు.
అరవై వేలు చెప్పినావు, అరవై వేలు అడుగుతారు. పాలు ఎన్ని ఇస్తుంది ఇది?
పన్నెండు
పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది అంటే పూటకారు.
పూట కారు.
ఓకే, పూటకారు లీటర్ పాలు చెప్తున్నా అండి. ఈ రకమైన దూడ రెండో తావంటాడు. అరవై వేలు అంటే మంచిగానే ఆడుతారు కదా అన్న మరి, అరవై వేలు అంటే మంచిగానే ఆడుతారు కదా మరి. ఓకే, ఈ రకం ఉందండి ఆవు అయితే పన్నెండు లీటర్ పాలు ఇస్తాను చెప్తున్నా పర్ డే. పాడి ఆవులు ఎక్కువ ఉంటాయండి చెట్టు కింద, మొత్తం పెద్ద సైజు ఆవులు ఉంటాయి ఇక్కడ. ఒక ఐదు ఆరు ఆవులు తెచ్చినట్టున్నా. ఈ మిల్క్ కెపాసిటీ కూడా ఎక్కువ ఉంటుందండి ఈ ఆవులేదు, రేటు కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. పాలు అన్నమాట రేట్ అన్నట్టు ఇది. అన్నగారు అందుబాటులో రేట్ అడుగుదామంటే పెద్ద సైజు ఆవులు, సూడి పాడి అన్ని రకాలు ఉన్నాయండి ఆవులు ఇవి. ఈ వారం ఆవులు బాగానే వచ్చినాయండి, బ్రహ్మాండంగా వచ్చిన ఆవులు అయితే. వ్యాపారస్తులు అయితే రేట్లు అయితే తగ్గినాయి అంటారు, రేట్లు లేవంటారు.
మన సబ్స్క్రైబర్ చాలామంది దూడలు గురించి అడిగారండి. ఒక ఐదారు దూడలు వచ్చినాయి మన వీడియోలో. ఇంతకుముందు రెండు, ఇది ఒకటి, అటు ఒక రెండు మూడు ఉన్నాయి. ఆ వీడియో ఖచ్చితంగా పెడతా అవి కూడా. అన్న ఎంత చెప్పినావు అనేది? ఇరవై ఎనిమిది వేలు చెప్పినావు. దీని వయసు ఎంత ఉంటుంది అన్న? పద్దెనిమిది నెలలు. ఓకే, పద్దెనిమిది నెలల వయసు ఉంటుందని చెప్తున్నా. ఈ రకం ఉంది దూడ. చెప్పడం మాత్రం ఇరవై ఎనిమిది వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదంటే మనం మాట్లాడుకోవచ్చు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అవి చెప్పినావు అనేది ఆవు
వచ్చేసి నలభై ఆరు వేలు చెప్తాను.
నలభై ఆరు వేలు చెప్పినావు. పాలని ఇస్తా అన్న? నాలుగు నాలుగు ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. ఎన్నో అవుతావన్నా? ఇది మూడో అవుతావు. ఓకే ఓకే అన్న, నలభై ఆరు వేలు చెప్పిండండి. ఎనిమిది లీటర్ల పాలు ఇస్తుంది. ఇది థర్డ్ లాక్టేషన్. ఇంకా కూడా ఆవులు రావడం జరుగుతుందండి మార్కెట్లోకి. ఇవి నాటావు, ఇది గిరావ్ అనేది. ఇది ఆల్రెడీ యాభై వేలకు అయిపోయింది రేట్ అనేది. యాభై వేలకు బేరం అయిపోయింది, తీసుకున్నారు వాళ్ళు. గిరావు పూటకు ఐదు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాండి. పది లీటర్ల పాలు గ్యారంటీతో తీసుకోవడం జరిగింది రైతు అయితే. నాటావు అండి. మా సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతున్నారు నాటావుల గురించి. ఈ రకం ఉందండి నాటావు. అన్న ఏం ధర చెప్పినావు ఇది?
ముప్పై ఆరు
ముప్పై ఆరు వేలు చెప్పినావు. ఎన్నో అవుతావు అనేది?
రెండు అవుతాయి.
రెండో అవుతావు. ముప్పై ఆరు వేలు చెప్పినావు. ఓకే, పాలని ఇస్తా అన్న?
పాలు ఐదు లీటర్ ఇస్తుంది.
పాలు ఐదు లీటర్ అంటే పొద్దు మాపు కలిసి.
పొద్దున కొలితే ఐదు లీటర్ ఇస్తుంది.
ఓకే, నాటావు తక్కువ ఇస్తుంది కాబట్టి అదే రెండు రెండున్నర పాలు ఇస్తా అని చెప్తున్నాండి పూటకి. ఈ రకం ఉన్నది ఆవైతే. ఆవి ఎన్ని రోజులు అవుతుంది అన్న? అయినాయి
ఇది పదిహేను రోజులు అవుతాయి, ఇరవై రోజులు అవుతాయి.
ఇరవై రోజులు అవుతుంది. Okay okay, final rate ఏమొస్తుంది అన్న?
ఈ పైన ముప్పై రెండు ముప్పై మూడు వస్తుంది.
ముప్పై రెండుకో ముప్పై మూడుకో ఇచ్చి పెడతావు. ఓకే ఓకేనా. ఈ రకం ఉందండి నాటావు అయితే ముప్పై ముప్పై రెండుకి ఇచ్చి పెడతా అంటుండు. హెచ్ఎఫ్ క్రాస్ అనేది కూడా ఎన్నో దావా అనేది?
రెండో ఈత
రెండో దావా. ఏం ధర చెప్పినావు అన్న?
అరవై రెండు
అరవై రెండు వేలు చెప్పినావు. పాలని ఇస్తుంది?
పన్నెండు వచ్చింది ఫస్ట్ ఈత.
ఫస్ట్ ఏదో పన్నెండు లీటర్ ఇచ్చింది, ఇప్పుడు ఏమైనా ఎక్కువ ఇస్తుంది కావచ్చు. పన్నెండు లీటర్ల పాలు చెప్తున్నా అండి. చెప్పడం మాత్రం అరవై వేలు చెప్తాడు. ఈ రకం ఉంది ఆవైతే. రెండో లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఇది. రేట్ అయితే అరవై రెండు వేలు చెప్పిండు వాళ్ళకి. అడుగుతురా?
రెండు అవుతుందే.
దూడ అండి. దీని వయసు ఎంత ఉంటుంది?
దాని వయసు ఉండదు.
సంవత్సరం ఉంటుందా? సంవత్సరం ఉంటుందా?
ఆ సంవత్సరం ఆరు నెలలు వేసుకో,
పదహారు నెలలు వేసుకోవాలన్నా? నువ్వు ఎంత వేసుకుంటే అంత వేసుకుంటా.
ఆరు నెలలు వేసుకో.
పదహారు నెలలు వయసు అండి. రేట్ ఏం చెప్పినావు? ఇది ఇరవై వేలు చెప్పినావు.
ఇరవై వేలు చెప్పినాం.
ఓకే, చెప్పడం మాత్రం ఇరవై వేలు చెప్తున్నా అండి. మనకు బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. దూడ మాత్రం మంచి క్వాలిటీ ఉంది.
జాతి number one costly.
HF cross
మీరు నేనే చెప్పు, ఎందుకు పైసలు?
ఈ రకం ఉందండి దూడ. తొలిచూరు దూడలండి ఇవి రెండు. ఏం ధర చెప్పినావు ఇవి? ఏం ధర చెప్పినావు?
రెండు అరవై, రెండు కలిసి అరవై.
రెండు కలిసి అరవై. తొలిచూరు దూడలు అండి. జబర్దస్త్ ఉన్నాయి దూడలు అయితే, మంచి సైజు ఉన్నాయి దూడలు. రెండు కలిసి అరవై వేలు చెప్తాడు. ఇది కట్టిందా?
ఇది ఎర్రది కట్టింది.
ఎర్రది కట్టింది
మొన్ననే మూడు నెలలు అవుతుంది.
అంటే కట్టుకాని వచ్చినాయి ఇప్పుడు. ఓకే ఓకే రైట్ రైట్ మంచిగా ఉన్నాయండి దూడలు, బ్రహ్మాండంగా ఉన్నాయి. చెప్పడం మాత్రం రెండు కలిసి అరవై వేలు చెప్పిండండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైజే అనుకుంటున్నాను నేనైతే. నాకైతే పెద్ద ఐడియా లేదు వీటి గురించి కానీ. ఓకే అండి, ఈ రకం ఉండే దూడలు అయితే అరవై వేలు చెప్పిండు. ఎవరన్నా మీది?
మల్లాపూర్
మల్లాపూర్. ఓకే, రైతేనా వ్యాపారమా?
రైతే
రైతేనా? నీ నెంబర్ చెప్పు ఒకసారి.
eight double zero eight four one two double nine three
Eight double zero eight four one two double nine three. ఏం పేరు నీ పేరు?
Tirupati.
Tirupati.
Hello,
okay, దూడలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయండి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళంటే అన్నకు ఫోన్ చేయండి.
కలర్ కూడా మంచి high class colour.
High class కలరా? ఓకే
ఇటువంటి కలర్ కావాలంటే కూడా దొరకదు.
ఓకే ఓకేనా. దూడలు అయితే బ్రహ్మాండంగా ఉన్నాయి. ఫైనల్ ఏమి ఇచ్చి పెడతావు మరి?
ఫైనల్ లాస్ట్ రెండు తక్కువ.
అంటే అది రెండు ఇది రెండు తక్కువనా? నాలుగు వేలు తక్కువ అంటే యాభై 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 ఐదుకి ఇస్తావు.
యాభై ఐదు యాభై ఐదుకి ఇస్తాను.
అయ్యో ఇక రెండు గాడికి వస్తుంది ఏముచ్చట. Right right. గిరావ అండి, ఈ రకం ముందు గిరావులు ఒక రెండు మూడు వచ్చినట్టున్నాయి ఈ వారం. బేరం అనేది నడుస్తుంది అక్కడ. మంచి సైజ్ ఆవులు వచ్చినాయండి ఈ వారం. ఆవులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇక్కడికి చివరిలో మాత్రం ఎట్లుంటాయండి చాలా ఈ వారం కూడా భారీగా వచ్చినాయి ఎట్లయితే. చాలామంది అడిగిరండి దూడలు ఈ వారం. ఈ వారం కొంచెం దూడలు ఎక్కువనే వచ్చినాయి. దూడలకు పది పదిహేను వచ్చినాయండి. సూపర్ వచ్చినాయి దూడలు. బాబు ఏం రేట్ అయిపోయినావు అవి అన్నా? ఏం రేట్ అయిపోయినావు అన్నది? బేరం అవుతున్నా అయినట్టు తీసుకెళ్తున్నాయి అవి.